ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సేవాలాల్ జయంతి కుబీర్లో మండల కేంద్రంలో ఉదయం జరుపుకొని సాయంత్రం శోభాయాత్ర జరుగుతుండగా కుబీర్లోని మస్జిద్ ప్రాంతంలో కొంతమంది దుండగులు ఆ శోభాయాత్ర పైన రాళ్ల దాడి చేసి యాత్రను అడ్డుకోవడం జరిగింది. దాంట్లో ఈ దాడిలో చవాన్ అవినాష్ సన్ ఆఫ్ విశ్వనాథ్ ఇరవై నాలుగు సంవత్సరాల లంబాడి యువకుడికి తీవ్ర గాయాలైనాయి. ఆయనను ప్రాణరక్షణ కోసం ఆయన పోలీస్ స్టేషన్లో వెళ్తే అక్కడికి కూడా వచ్చి పోలీస్ స్టేషన్లో దాడి చేసి కొట్టడం జరిగింది. ఈ సంఘటన మీద బాధితుడు ఫిర్యాదు చేయడం జరిగింది కుబీర్ పోలీస్ స్టేషన్లో. పోలీస్ వాళ్ళు ఆరుగురు నిందితులు నిందితులు మరియు ముప్పై మంది ఇతరులు అని ఎఫ్ఐఆర్ జారీ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు, రిమాండ్ చేయలేదు. మేము ఈ ఖండనను ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం మరియు పోలీస్ డిపార్ట్మెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం, త్వరలో నిందితులను గుర్తించి ఆ ముప్పై మంది ఇతరులు ఎవరో వాళ్ళను కూడా గుర్తించి చట్టం ద్వారా వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేసి వాళ్ళను శిక్షించాలని కోరుకుంటున్నాం. కానీ ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు ఏ చర్య కూడా తీసుకోలేదు. రెండవ రోజు ఈ దాడికి ప్రతిస్పందనగా కుబీర్ మండలానికి చెందిన గిరిజన సోదరుల ఆధ్వర్యంలో కుబీర్ బంద్ కూడా పాటించడం జరిగింది. పోలీసు వాళ్ళకు విన్నవించడం జరిగింది. అయినా కూడా పోలీసులో పోలీసు నుండి ఎలాంటి చర్యలు లేవు. కాబట్టి ఇంకోసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ శాఖకు, త్వరలో వీళ్ళందరినీ కూడా నిందితులందరినీ కూడా గుర్తించి వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రేపటి వరకు సోమవారం వరకు ఎలాంటి పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయకపోతే, నిందితులను గుర్తించకపోతే మేము సంఘపరంగా లంబాడీలందరం కూడా తీవ్ర నిరసన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుంది. ఈ ఈ పరిస్థితులు దేనికైనా దారితీస్తే దాన్ని పోలీసు వాళ్ళే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇక మైనార్టీ సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, రెండు కూడా చెప్తున్నా. మీరు ఎలా అయితే మీ మతం మీద విశ్వాసం ఉంచుకొని మీరు ఉంటారో అలాగే ఇతరులు కూడా వాళ్ళ మతాన్ని అంతే ప్రేమిస్తారు. దాంట్లో భాగంగానే సేవాలాల్ జయంతిలో జరుపుకొని ఆ రోజు సాయంత్రం శోభాయాత్ర తీయడం జరిగింది. మరి మీకు ఏమవసరం వచ్చింది వాళ్ళ మీద రాళ్ల దాడి చేయడం, పోలీస్ స్టేషన్లో పోయి దాడి చేయడం, ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ ఇలాంటి చర్యలే మీరు మళ్ళీ రిపీట్ చేస్తే ఇక్కడ లంబాడి సోదరులు ఏం తక్కువ లేరు, మళ్ళీ జరగబోయే పరిణామాలకు ఎవరు బాధ్యులు కారు, మీరే బాధ్యత వహించవలసి వస్తుంది. అందరూ కూడా భారతదేశంలో వివిధ మతాలు, కులాలు ఎన్నో భాషలు ప్రసిద్ధిగాంచిన దేశం ఇది. మనం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవాలా, కానీ ఇలా దూషించుకోవడము, ఇలాంటి సంఘటనలు దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలా. మీరే స్వచ్ఛందంగా వచ్చి పోలీస్ స్టేషన్లో, నేను మైనార్టీ పెద్దలకు కోరుతున్నా, ఈ దుందుడుకు చర్యకు పాల్పడ్డ అటువంటి నిందితులను మీరు పోలీస్ స్టేషన్కి చట్టానికి అప్పగించి మీరు గౌరవం నిలబెట్టుకోవాలా, లేకుంటే జరిగే పరిణామాలకు మీరు బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి నేను విన్నవించుకుంటున్నా, హెచ్చరిస్తున్నా.